vruschika rasi వారికి ఈ వారంలో ఫలితాల్లో కూడా చక్కటి ఫలితాలు అనుకూల పరిస్థితులు ఉన్నందువలన గురువు విద్యాపరంగా కానీ, వ్యవసాయపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆధ్యాత్మిక పరంగా కానీ, దైవభక్తి పరంగా కానీ అనుకూలంగా ఉంటారు. అనేక పుణ్యక్షేత్రాల విషయం కూడా వీరికి అనుకూలంగా ఉంది. వీరికి చెప్పుకోదగ్గ విషయాలు కూడా ఆధ్యాత్మిక పరంగా కూడా మంచి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. వీరి యోగ కాలంలో కూడా గురువు బృహస్పతి అనుకూలంగా ఉన్నందువలన అంతా ఇంతా బయట సమస్యలు కూడా లేకుండా కీర్తి ప్రతిష్టలతో తులతూగుతుంటారు. ఇంకా వీరి చెప్పి vruschika rasi వారి విషయంలో 9 సంఖ్యాబలంతో 9, 19, 29 సంఖ్యాబలంతో అన్ని విధాలు కూడా ధైర్య సాహసాలతో కూడా వీరు ఈ యొక్క కార్యక్రమాలు కూడా చక్కగా ఈ తేదీల్లో పాల్గొంటారు. ఈ సంఖ్యాబలంలో వీరికి అనుకూలమైన వారాలు కూడా మంగళవారము, బుధవారము, పెద్ద బుధవారము, లక్ష్మీవారము, స్థిరవారము, శనివారంలో కూడా వీరికి అనుకూలమైన ఫలితాలు కూడా ఉంటుంటాయి. వీరికి కూడా ధరించవలసిన ఉంగరాల్లో రత్నాల్లో కూడా పగడము ధరించి రుణ బాధలు, ఇంటి బాధలు, గృహ బాధలు, వాహన సౌకర్యాలు, వాహనాల వలన లాభాలు, ఈ యొక్క అంగారకుడి వల్ల కుజుడి వల్ల కూడా అభిప్రాయం వల్ల సంపూర్ణ ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ అనుకూల పరిస్థితుల్లో వీరికి అదృష్టం సంఖ్య కూడా 9 సంఖ్య. వీరు ధరించవలసిన దుస్తులు కూడా నీలపు రంగు దుస్తులు, కాషాయ రంగు దుస్తులు, పసుపు తెలుపు దుస్తులు ధరించవలసిందిగా కోరుతున్నాము.